నమస్తే, welcome to dot news. అన్ని పార్టీలు సెంటిమెంట్గా ఫీల్ అయ్యే ప్లేస్ ఇది. పాదయాత్రలకు ముగింపు పలికే స్థలం ఇది. అదే ఇచ్చాపురం నియోజకవర్గం. తెలుగుదేశానికి కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేయటానికి పూర్తి స్థాయిలో సిద్ధమైంది. మార్పులు చేర్పులలో భాగంగా భర్తకు బదులు భార్యను ఎన్నికల బరిలోకి దింపుతున్న ఫ్యాన్ పార్టీ సైకిల్కు ఈ మారు పంచర్ కావడం ఖాయమంటోంది. ఇచ్చాపురం రాజకీయం ఏంటి? పార్టీల బలబలాలేంటి? ఆ బీసీ కోటలో పాగా వేసేదెవరు? ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం. సినిమా పాటలలోనే కాదు, రాజకీయంగానూ ఇచ్చాపురం కాకరేపుతోంది. ఇప్పుడు ఇక్కడ ఆ అన్నా ఈ అన్నా ఉలుకైనా పలుకైనా రాజకీయాలు రచ్చరచ్చగా ఉన్నాయి. ఇచ్చాపురం అసెంబ్లీ నియోజకవర్గం శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గంలో భాగంగా ఉంది. బీసీ జనాభా ఎక్కువగా ఉన్న ఈ నియోజకవర్గంలో బలమైన ఆ వర్గమే అన్ని పార్టీల జయోపజయాలను శాసిస్తోంది. శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఒక్క రెండు వేల నాలుగులో తప్ప పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇక్కడ టీడీపీ అభ్యర్థులే గెలుస్తూ వస్తున్నారు. ఈ సెగ్మెంట్లో ఎక్కువ శాతం మంది టీడీపీకి విధేయులుగా ఉన్నవారే. అయితే ఇక్కడ సత్తా చాటాలని వైసీపీ ప్రయత్నాలు చేస్తోంది. పరిస్థితి తమకు అనుకూలంగా మార్చుకుంటుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ పాదయాత్రలను ఇచ్చాపురంలోనే ముగించారు. అక్కడే భారీ బహిరంగ సభలు కూడా పెట్టారు. అయినా వారికి సరైన ఫలితాలు ఇక్కడ రాలేదు. ఇంతకాలంగా కొరుకుడు పడని ఇచ్చాపురంలో ఈ మారు గెలుపు తమదే అంటుంది వైసీపీ. టీడీపీ సీనియర్ నేత ఎంవి కృష్ణారావు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గతంలో ఈ నియోజకవర్గం నుంచి గెలిచారు. ప్రస్తుతం టీడీపీ నుంచి బెందాళం అశోక్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ మరోసారి పోటీకి సిద్ధంగా ఉన్నారు. అదే సమయంలో వైసీపీ నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పిరియా సాయిరాజ్ పోటీ చేశారు. అయితే ఈసారి ఆయనకు టికెట్ ఇవ్వలేదు. శ్రీకాకుళం జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా ఉన్న సాయిరాజ్ భార్య పిరియా విజయ్కు సీట్ ఇచ్చారు. పిరియా విజయ్కు ఇచ్చాపురం సీట్ ఇవ్వడంతో ఆమెను జిల్లా పరిషత్ చైర్పర్సన్ పదవి నుంచి తప్పించారు. ఆ పదవిని జడ్పీటీసీగా ఉన్న మరో మహిళ ఉప్పాడ నారాయణమ్మకు కేటాయించారు. ఈ మార్పుతో పార్టీలో సాయిరాజుపై ఉన్న అసమ్మతిని తగ్గించి జయావకాశాలు పెంచింది. మహిళా అభ్యర్థితో అక్కడి ఈక్వేషన్స్ మారుస్తోంది. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చాపురంలో టీడీపీ నుంచి అశోక్, వైసీపీ నుంచి పిరియా సాయిరాజ్ పోటీ పడ్డారు. అయితే టీడీపీ అభ్యర్థికి నలభై ఆరు శాతం ఓట్లు వచ్చాయి. అదే సమయంలో వైసీపీ అభ్యర్థి నలభై రెండు శాతం ఓట్లు సాధించారు. సాయిరాజ్ బలమైన కాళింగ కమ్యూనిటీకి చెందిన నేత. ఈ సామాజిక వర్గం ఇచ్చాపురంలో కీలకంగా ఉంటుంది. అయితే గత ఎన్నికల్లో ఏపీ వ్యాప్తంగా వైసీపీ హవా కనిపించినా ఇచ్చాపురంలో మాత్రం ఆ వేవ్ అందుకోలేకపోయింది. janasena కూడా దాసరి రాజు అనే అభ్యర్థి నిలబెట్టి ఆరు శాతం ఓట్లు సాధించింది. మరి ఈసారి ఎన్నికల్లో ఇచ్చాపురం సెగ్మెంట్లో రాజకీయం మారుతుందని వైసీపీ బలంగా నమ్ముతోంది. ఇచ్చాపురంలో బీసీ సామాజిక వర్గం జనాభా ఎక్కువగా ఉంది. ఇందులో ఉపవర్గాల్లో కొన్ని చాలా బలంగా ఉన్నాయి. రెడ్డి పద్దెనిమిది శాతం, యాదవ్ పదిహేడు శాతం, పల్లి పన్నెండు శాతం, బీసీ కాళింగ పన్నెండు శాతం, కాపు ఆరు శాతం, అగ్రకుల క్షత్రియ వర్గం ఐదు శాతంగా ఉన్నారు. ఇక్కడ ప్రధాన పార్టీల నుంచి పోటీలో బీసీ అభ్యర్థులు ఉండడంతో బీసీ ఓటింగ్ను రెండు పార్టీలు ఇంచుమించు సమానంగా పంచుకుంటున్నాయి. అయితే ఈ మారు వైసీపీ మహిళా అభ్యర్థి సెంటిమెంట్ రాజేస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీకి చెందిన అశోక్ బెందాలం డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై రెండు ఓట్లతో గెలుపొందారు. రన్నరప్గా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన పిరియా సాయిరాజ్ నిలిచారు. ఏడు వేల నూట నలభై ఐదు ఓట్లు తేడాతో వైసీపీ అభ్యర్థి ఓడిపోయారు. అయితే రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీకి చెందిన అశోక్ బెందాలం ఎనభై ఆరు వేల ఎనిమిది వందల పదిహేను ఓట్లతో గెలుపొందారు. ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నర్తు రామారావు పోటీలో నిలిచారు. అప్పట్లో ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఓట్ల తేడాతో వైసీపీ అభ్యర్థి పరాజయం పాలయ్యారు. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో తమ బలం పెరిగిందని భావిస్తున్న వైసీపీ ఈ మారు పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించి పార్టీలో అసమ్మతిని సరిచేసి అభ్యర్థి మార్పుతో విజయానికి పాచికలు వేసింది. టికెట్ కోసం పోటీ పడిన ఎమ్మెల్సీ నర్తు రామారావుకి నచ్చజెప్పింది. గత ఎన్నికల్లో పార్టీ ఓటమి పాలైన పిరియా సాయిరాజ్ నియోజకవర్గంలో చురుకుగా తిరుగుతూ జనానికి దగ్గరయ్యారు. జగన్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఇంటింటికి చేరుతుండడం, అందరికీ సామాజిక న్యాయం జరుగుతుండడంతో అవన్నీ తమకు కలిసి వస్తాయని వైసీపీ అభ్యర్థి ధీమా వ్యక్తం చేస్తోంది. అటు తెలుగుదేశం పార్టీ ఈసారి కూడా ఇచ్చాపురంలో తమదే విజయం అంటూ పూర్తి ధీమాతో వ్యవహరిస్తుంది. సిట్టింగ్ అభ్యర్థినే మళ్లీ రంగంలో దింపుతోంది. అయితే ఈసారి janasena కూడా పొత్తులో ఉండడంతో విజయంపై తెలుగుదేశం పూర్తి ధీమాతో ఉంది. గతంలో janasena సాధించిన ఆరు శాతం ఓట్లు తమ ఖాతాకే దక్కుతాయని, కాపు సామాజిక వర్గ ఓట్లు కూడా తమకే వస్తాయని అంచనా వేస్తుంది. అయితే ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గానికి నిధులు తేలేకపోవడం అశోక్ కు మైనస్ గా మారింది. నియోజకవర్గంలో జనంలో మంచి పట్టు ఉండడం, టీడీపీ అధినాయకత్వం ఫుల్ సపోర్ట్ ఉండడం అశోక్ కు కలిసి వచ్చే అంశం. అయితే నియోజకవర్గంలో janasena శ్రేణులు ఎంతవరకు సహకరిస్తారనేది టీడీపీకి సమస్యగా మారింది. అయితే నియోజకవర్గంలో సమస్యలు మాత్రం ప్రజలను వెంటాడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా నియోజకవర్గంలో రోడ్లు, ఇతర అభివృద్ధి జరగలేదని ప్రజలు నిలదీస్తున్నారు. సాగునీటి అవసరాలు ఎలా ఉన్నా నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో తాగునీటి సమస్య వెంటాడుతుంది. ప్రజలు కోరుతున్న రీతిలో సమస్యల పరిష్కారానికి ఏ పార్టీ ఏ హామీలు ఇస్తుంది, ఎలాంటి ప్రణాళిక ప్రకటిస్తుందో చూడాలి. నిజానికి ఇచ్చాపురం వైసీపీలో మొదటి నుంచి గ్రూపులో గోల ఉందనేది అనేక సందర్భాల్లో బహిర్గతమైంది. అదే మొన్నటి ఎన్నికల్లో పార్టీ ఓటమికి కారణమనేది బహిరంగ రహస్యం. అయితే వీటన్నిటిని పక్కన పెట్టి పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలన్న అధిష్టానం ఆదేశాలు ఇప్పుడు అమలు చేస్తూ అందరూ పార్టీ విజయానికి కృషి చేస్తామంటున్నారు. మరి తెలుగుదేశం కంచుకోటను వైసీపీ బద్దలు కొడుతుందా? ప్రజల తీర్పు వేచి చూడాల్సిందే.